ఆ పిల్లని చూస్తే మూడు బదులు దాటినట్లేదు మనం ఎలా చేసుకుంటుంది నీ ఇల్లు డబ్బో చూసిందేమో రే బాలేవాడివే చాలా పద్ధతి అమ్మాయి నువ్వేంటి ముందు తయారవు పెళ్లి పనులున్నాయి చాలా స్టైలిష్ కదిగ్ స్టైలిష్ ఇది స్టైల్ అని తెలియక ఇన్నాళ్ళు మామూలుగా దిగాను మిమ్మల్ని ఎక్కడో ఈ కౌంటర్ కోసం పదిహేడు సంవత్సరాలు వెయిట్ చేశాను సెవెంటీన్ లాంగ్ ఇయర్స్ మొత్తానికి పెళ్లి కొప్పుకున్నాడు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాకు బాస్ మనం అనుకున్నట్టే అంతా సవ్యంగా అన్ని సవ్యంగా జరుగుతున్నాయి బాస్ ఆకాశం ఒక్కటే బ్లూ గా ఉంది వాడు సమయానికి వస్తాడా ఆన్ టైం అక్కడ స్తంభం ఉందా చిన్నవి నాలుగు బాస్ బాసికం భాసికం బుగ్గమే చుక్క చాలా బాగున్నాయి బాస్ నువ్వే ఓం శ్రీ మహాగణపతి అయ్యా కళ్ళ జోడు తీయండి అది మన సాంప్రదాయం కాదు బాబు శ్రీ ఓం భోం భవ నేను చెప్పే మంత్రాలు చెప్పు బాబు సరే ఏదో చెప్పు అంటలే మీరు ఏంటి ఇట్లా సరే మీరు భోజనం భోజనానికి అను చెప్పు ఏంటన్నానా లేనండి ఏంటి అన్నయ్య చూసారా పెళ్లి చేసుకుంటాడని ఎప్పుడైనా అనుకున్నామా ఎంత అందంగా ఉన్నాడో కదా అన్నయ్య వాడికేంటి పుట్టుకతోనే అందగా ముద్దుగా ఉన్నాడో

ఎప్పుడు పెళ్లి చేసుకోనన్నో మోసం చేసే అవసరం అదేంటి పెళ్లి చేసుకుంటున్నావా చెప్పుకుంటే మనం చేసుకునే వాళ్ళం కదా ఐ వుడ్ హారీడ్ యు నో సచ్ నో ఐ లవ్ యూ యుడ్ నెవర్ మ్యారీ వాచ్ ఇంటర్వ్యూ చేసేవండి తర్టు ఐదు నిమిషాలు ఉంటే కొంపల్ మునిగేవి లోపల సారీ సార్ లూజ్ మోషన్స్ చెప్పింది గుర్తుందిగా గుర్తుంది సార్ హెచ్ఐ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జెంట్ గా కొరియర్ చేయాల్సింది ఇక్కడ కాదురా లోపల బ్రైట్ గా జీ బ్రైట్ గా పోయి పడి బాబు రెడీ బాబు యాక్షన్ గట్టిగా గట్టిగా జీ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జెంట్ కొరియర్ వచ్చింది అయ్యో ఎవరండి ఎవరు కావాలి బ్రైట్ గా బ్రైట్ గా జీ బ్రైట్ ఇక్కడ సాంబశివరావు గారు ఎవరు అర్జెంట్ కొరియర్ వచ్చింది సాంబశివరావు గారా నేనే సాంబశివరావు ఆయన మా బాసి ఆయన పెళ్ళే జరుగుతుంది కొరియర్ వచ్చిందంటే నువ్వు వెళ్ళిపో మరి ఈ టైంలో వచ్చిందంటే చాలా అర్జెంట్ అయి ఉంటుంది మరి ఎవరు పంపించారో ఏమో ఒకసారి చూస్తే కదా తెలిసేది సార్ ఎవరు సార్ అవంతిక అవంతిక పెళ్లికి ముందు ప్రేమలేఖ రొమాంటిక్ సార్ ఒకసారి అందరికి చదివి వినిపిస్తారా ప్రేమలేక కదా వినాలి వినండి మీ అమర్ మీ అమర్ ప్రియమైనా లో లో నేను నిన్ను నేను నిన్ను నేను ఈ పెళ్లి చేసుకోలేను చేసుకోలేనా నిన్ను పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి దారుణంగా ఇన్సల్ట్ చేయాల అనునాడు ఇన్సల్ట్ హా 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 నబలే సర్ నబే ఎలా ఉంది ఈ ఫీలింగ్ ఎలా ఉంటుంది సార్ నువ్వు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతావు అని ఆచిస్తావు అయ్యో అయ్యో స్తంభం సార్ స్తంభం అయ్యో సార్ని ఇప్పుడు ఎవరు కారు అందరికీ తెలిసిపోయిందే

ఘోరం జరిగింది టగాడి ఎర్రిపప్పు అయితే పెట్ట పిల్లి నాకు ఎక్కడో కొడుతుంది సినిమా ఇంత దుర్పరమైన శోభ అనుభవించడానిక నువ్వు నా హృదయంలో ఐ మీన్ బై బాస్ హృదయంలో ప్రేమ పుట్టించావు అవత ఊయ్ పూలత్తు కోయీ ఎంత పంచసవర ఎంత పంచసవర అయ్యో దమ కొట్టకు కొట్టకి కైనేస్తా రా నీ వెదవేశాలన్ని చూసావురా ఎంత పంచసవర వెదవ అవటికి కని మోసం చేస్తావా సిగ్గులే నీకు నీ మోసం చేయmathbbdi అమ్మ మొత్తం చూస్తావరా చూస్తావు ఉంటావు నా ప్లీజ్ నా పాస్వర్డ్ కొట్టకు ప్లీజ్ గో మమ్ లెట్ మీ నో ఇఫ్ యు నీడ్ Hey, I'm okay. going to be fine. నాన్సీ ప్రెకోకో. ela vaa ficar bem. ఏమన్నారే? పవర్ఫుల్ షాక్ వల్ల ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిపోయిందంట. కానీ టోటల్ కోమా కాదు సైకోసోమాటిక్ అంటన్నారు. టేబుల్ గానే ఉంది. కానీ సీరియస్ అని కూడా అంటున్నారు. అయ్యో లోపలికి వెళ్లి చూద్దామా? ఆడండి. ఆడండి. అమ్మ అమ్మ వల్లే జరిగింది జరగక ముందే వెళ్ళి అవంతికను తీసుకున్నా నువ్వేం చేస్తావో నాకు తెలియదు అమ్మాయి కాళ్ళు పట్టుకుంటావో బతి క్షమించమని అడుగుతావో ఏం చేస్తావో నాకు తెలియదు నువ్వు వెళ్ళి అవంతికను తీసుకున్నావు అమ్మని బతికించు లేకపోతే నీ ముఖం మాకు చూపించకు మన పెళ్ళి ఎలా జరిగింది అమ్మ హాస్పిటల్ ఉంది అయ్యో విష ఓకే నాకు నీ సహాయం కావాలి ఆ చెప్పు ఏం చేయాలి అదే పదే పదే నీ పేరే కలవరిస్తుంది కొత్త ప్రణాళిక వేశాను కొత్త ఒప్పందం కూడా తయారు చేశాను మీ అమ్మ కోమాలో ఉంటే కొత్త కాంట్రాక్ట్ ఏంటి యు సచ యు నో వాట్ నా కోమా అంటే కోమా కాదు సైకోసోమాటిక్ అమ్మ కోసమే కదా ఈ కొత్త ఒప్పందం నా వల్ల కాదు అవంతిక అవంతిక ఆగు నా మాడవి మధ్యలో ఇప్పటి నుంచి ఓకే అరే రెడ్పు ఇస్తాను డే సమస్య ఏంటి అదే నిజంగా నాతో ప్రేమలో పడిపోతాను భయమా ఆ భే నీకు ఉండాలి నాకు కాదు ఈ వయసులో లవ్ అయ్యలేవని తట్టుకోలేవు అబ్బో నీ లాంటి అమ్మాయిలు నాకు నచ్చరు ఆహా ఏంటి అమ్మాయిలు ఏమన్నా అంటే అమ్మాయిలు అంటే నాకు కొంచెం బరువు ఉండాలి అంటే ఏంటి నేను బరువు లేననా తెలుసు ఉన్నట్టేం కనపట్ల అయితే అలాంటి అమ్మాయిని వెళ్ళి పట్టుకోవంతిక మాటి నువ్వు రెట్టింపిస్తానంటే వినువే నువ్వు ఇప్పుడు అర్థం అవుతున్నా నీకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు హే అవంతిక కమ్ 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 కంగ్రాచులేషన్స్ సారీ నీ పెళ్ళికి రాలేకపోయాను కూర్చో అదేంటి చేతికి గోరింటాకే లేదు అదే పెళ్ళి క్యాన్సిల్ చేశాను క్యాన్సిల్ అయిపోయిందా నీ పెళ్ళి అయిపోతే ఫైల్ ఈజీగా అప్రూవ్ అయిపోతుంది అనుకున్నాను ఇన్ఫాక్ట్ నెక్స్ట్ వీక్ మీ ఇంటికి పంపించడానికి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను ఇలా చేసావేంటి అవంతిక ఏముందండి అకౌంట్ బ్యాలెన్స్ చూపించాలన్నారు కదా నిన్నే నా అకౌంట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ యూరోస్ క్రెడిట్ అయ్యాయి ఇప్పుడు మొత్తం థర్టీ సెవెన్ థౌసండ్ యూరోస్ ఉన్నాయి అది సరిపోతుంది కదా ఎలా సరిపోతుంది ఫ్యామిలీ లేకుండా జాబ్ గ్యారంటీ లేకుండా అట్లీస్ట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ యూరోస్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఫస్ట్ ఇప్పుడు నేను ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేయాలి యువ్ మీ ఆల్ రాంగ్ క్యాన్సల్ అంటే క్యాన్సల్ కాదు మరి యాక్చువల్లీ పెళ్ళికి ముందు శామ్ వాళ్ళ అమ్మకి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అందరూ అయినా పర్లేదు పెళ్ళి అన్నారు కానీ నేనే వద్దు అత్తమ్మ ఆశీర్వాదం కావాలని ఇంకా రెండు మూడు వారాల్లో ఇంకో మంచి ముహూర్తం చూసుకుని అన్నాను ఇన్ఫ్యాక్ట్ నేను ఆల్రెడీ శామ్ ఇంటికి షిఫ్ట్ అయిపోయాను ప్రాక్టికలీ పెళ్ళి అయిపోయినట్టే మీరు దయచేసి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని పంపించండి మీరే చూస్తారు ష్యూరా అబ్సల్యూట్లీ ఓకే నేను ఆయన పంపిస్తాను నీకోసం కాదు ఆంటీ కోసం ఇప్పుడు చెప్పు కొత్త ప్లాన్ ఏంటి అండ్ కాంట్రాక్ట్ రెడీ చేయి అమ్మయ్యా బతికించో నిన్నేదో మాట వరుసగా అన్నాను రెట్టింపు కానీ అదే ఇరవై ఐదు వేల యూరోలకి చేస్తావా యూ ఆర్ అన్ బిలీవ్బుల్ మీ అమ్మ హాస్పిటల్ ఉంది ఇక్కడ నాతో బార్గెనింగ్ చేస్తున్నావా హాక్ యూ విస్ హార్ట్లెస్ ఓహో పుణ్యవతి అదేదో మా అమ్మ కోసం ఉచితంగా చేయొచ్చు కదా సరే ఇచ్చి చస్తానులే నా కర్మ ఇప్పుడు నేను చెప్తాను విను అమ్మ దగ్గర నన్ను క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నానని చెప్పు అమ్మని ఎలాగో రెండు రోజుల్లో ఇంటికి పంపించేస్తారు అమ్మ కోలుకోగానే వచ్చే రెండు వారాల్లో మా కుటుంబంలో ఒక్కొక్కరిని ఎంచుకొని వాళ్ళు నిన్ను అసహించుకునేలా చేయాలి ఒక్కొక్కరికి నరకం చూపించాలి అవంతికానా మేమా నీకు అవంతికానే కావాలి అంటే మమ్మల్ని మర్చిపో అనాలి అప్పుడు నేను ప్రపంచంలో మీకన్నా విలువైనది ఏదీ లేదు మీకోసం నా ప్రేమను త్యాగం చేస్తాను అని చెప్తాను కథ సుఖాంతం అయిపోతుంది ఎలా ఉంది నాదేం పోయింది కానీ నా దగ్గర ఇంకో ఎక్స్ట్రా ఐడియా ఉంది నేను ఈసారి నీ ఇంటికి మూవ్ అయిపోతాను ఇంకో బెడ్రూమ్ ఉందిగా అండ్ యా రెంట్ ఇవ్వను ఎందుకు ఇప్పుడు నేను నీతో మూవీన్ అయిపోతే నీ వాళ్ళకి నచ్చదు అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు ఇట్ విల్ బిల్ ప్రెషర్ ఇంకా త్వరగా కట్ చేస్తారు భుంగేం కాదు సమస్య లేదు నా ఇంట్లోకి అతిథులు రావడమే నాకు నచ్చదు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళకి మాత్రమే నా ఇంట్లో అనుమతి దీనికి నువ్వు డబ్బులు అవసరం లేదన్నా కూడా అక్కర్లేదు ఓకే సాము Hmm. Okay fine. Pada, loopal kar Hmm.